Welcome and welcome back to day 21 of MCQ series. ఈరోజు మనం టాపిక్ వచ్చేసి మౌర్యుల యొక్క పూర్వయుగంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ గురించి క్వశ్చన్. సో మౌర్య పూర్వయుగంలో ఉపయోగించిన నాణాలను ప్రధానంగా ఏవి ఉండేవి, అంటే ఆ నాణాలను ఏమని పిలిచేవారని క్వశ్చన్ అడుగుతున్నారు. సో ఆప్షన్స్: ఆప్షన్ ఏ రాగి నాణాలు, ఆప్షన్ బి శిశు నాణాలు, ఆప్షన్ సి పంచమార్కుడు నాణాలు, ఆప్షన్ డి బంగారు నాణాలు అంటున్నారు. సో అబ్జర్వ్ చేసి మీరు ఆన్సర్ గెస్ చేయండి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఫుల్ వీడియోలో. ఒకవేళ మీరు అది చూడకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పంచ్ మార్కుడ్ కాయిన్స్ అండి. ఈ మౌర్యుల యొక్క పూర్వయుగ కాలంలో ఎక్కువగా పంచ్ మార్కుడ్ కాయిన్స్ ఉపయోగించేవారు. అసలు ఆర్థిక వ్యవస్థలో భాగంగా ఈ నాణాలకు సంబంధించి చాలా అభివృద్ధి చెందడం జరిగింది 6వ శతాబ్దంలో భాగంగా. సో వీటిని విద్దంక నాణాలు, తెలుగులో విద్దంక నాణాలు అని పిలుస్తారు. మీరు ఇంగ్లీష్లోనే గుర్తుంచుకోండి, పంచ్ మార్కుడ్ కాయిన్స్ అని గుర్తుంచుకోండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసి punch marked coins, option C అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని ఎంసీక్యూస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching. Do subscribe our channel for more updates. Thank you.